Kathamanjari అంతర్జాల పత్రిక శ్రావ్య సంచిక జూన్ రెండు వేల ఇరవై ఐదు. కథ కళ్ళెం. కలం పొత్తూరు సీతారామరాజు, గళం పప్పు భోగారావు. తలుపు తడుతున్న శబ్దం. ఆదివారం సెలవు రోజు కాబట్టి ఆనంద్ ఇంటి దగ్గరే ఉన్నాడు. మధ్యాహ్నం కాస్తంత బడలికతో పడుకుంటే ఇంతలో ఈ శబ్దం. మెల్లగా తలుపు తీశాడు. ఎదురుగా పక్కింటి ఆమని. ఎందుకొచ్చారన్నట్లు ఆమె ముఖంలోకి చూశాడు. మేడం ఇంట్లో ఉన్నారా అండి అంది మెల్లగా. లేదు, బయటికి వెళ్ళుంటుంది అంటూ పక్కకి తప్పుకున్నాడు. లోపలికి వచ్చింది. చేతిలో ఏదో కవరు బరువుగా ఉంది. కూర్చోండి అన్నాడు కుర్చీ చూపిస్తూ. మంచినీళ్ళు తాగుతారా? వద్దండి. నిన్న మా పెద్దబ్బాయి పుట్టినరోజండి. రాత్రంతా చుట్టాల హడావుడితో సరిపోయింది. స్వీట్ బాక్స్ ఇచ్చిపోదామని వచ్చాను అంటూ నవ్వింది. అప్పుడు చూశాడు తేరిపారా. పోటెత్తిన గోదావరిలా పొడవుగా ఉంది. సన్నని నడుం మీద చీర జారిపోయేటట్లుంది. వీపుని జాకెట్ తాళ్లు వేలాడుతున్నాయి. తెలుపు గంధంలో కొంచెం నలుపు రంగు కలిపితే ఎలా ఉంటుందో అలా ఉంది ఆమె రూపం. చూడగానే అతని మది తలుపు తట్టిందేమో. సిగ్గుతో ముఖం పక్కకి తిప్పుకున్నాడు. ఇంతలో లేచి గుమ్మం దగ్గరికి వెళ్ళి చూశాడు. ఇంకా రావట్లేదు. మేడ మీదకి వెళ్ళాడు. అక్కడా లేదు. మీరు బ్యాంకులో చేస్తున్నారా? అవును, నా పేరు ఆనంద్. మీదెక్కడా? మేము మూడేళ్లయిందండి ఇక్కడికొచ్చి. అనకాపల్లి యువతల కసింకోట. ఆయన ఎంఆర్ఓ ఆఫీసులో గుమాస్తా, నేనేమో టీచర్నండి. ఇక్కడే ప్రైవేట్ స్కూల్లో పనిచేస్తున్నాను. పదివేలు ఇస్తారండి. పొద్దుటే పోవాలి, మళ్ళీ సంధ్య వేళకు వస్తాను. నాకంటే ముందే ఆయన వచ్చేస్తారు. పిల్లలు ఉదయమే స్కూల్కి వెళ్తారు. మీరు కొత్తగా వచ్చారేమో, ఒకటి రెండు సార్లు మేడ మీద కూర్చుని ఏదో రాసుకుంటూ ఉంటే చూశాను. ఆ, అలాగా అండి. అంతలోనే ఆనంద్ భార్య చిత్ర రానే వచ్చింది. రావడంతోనే ముఖం అదోలో పెట్టింది, ఎందుకు వచ్చారన్నట్లు. ఆమెను లేచి నుంచుని స్వీట్ బాక్స్ చేతిలో పెట్టి, ఇప్పుడే వచ్చానండి, మా అబ్బాయి పుట్టినరోజు ఫంక్షన్ రాత్రి, మీరు తొందరగా పడుకున్నారని రాలేకపోయాను, మరి వెళ్ళొస్తానండి అంటూ కుర్చీలో నుండి లేచి నిలబడింది. అమ్మాయి, అప్పుడప్పుడు వచ్చిపోతూ ఉండు, బ్యాంకులో మీకు పనులేమైనా ఉంటే చెప్పండి, సార్ చూస్తారు అంటూ వంటింట్లోకి వెళ్ళిపోయింది. అలాగే మేడం అంటూ వెనక్కి ఒక్కసారిగా ఓరకంటితో ఆనంద్ వైపు చూస్తూ వెళ్ళిపోయింది.
ఆనంద్ ఆ రోజు ఆఫీసుకు వెళ్లే హడావిడిలో ఉన్నాడు. ఇంతలో బయటెవరో వచ్చారు చూడండి అంటూ కేకేసింది వంటింట్లో నుండి చిత్ర. ఆ వెళుతున్నాను అంటూ హడావిడిగా డ్రెస్ వేసుకుని హాల్లోకి వచ్చాడు. ఏమిటింత పొద్దున్నే అంటూ ఆశ్చర్యంగా వాళ్ళ వైపు చూశాడు. ఆమని పక్కన ఈయన ఎవరంటూ కళ్ళతోనే అడిగాడు. ఈయన మా ఆయనగారండి, పేరు బబ్బోజీ. చిన్నప్పుడు బొద్దుగా ఉండేవారని ఊళ్ళో వాళ్ళంతా అలా పిలిచేవారట. అదే పేరు ఊరు దాటి జిల్లా దాటి ఆధార్ కార్డుకి ఎక్కింది. మీతో చిన్న పనుండి వచ్చాం, మాట్లాడిపోదామని. అక్కడికి మీరెళ్ళండి అన్నా వినిపించుకోలేదు. ఎక్కడికి వెళ్ళినా నన్ను ముందుకు తోసి తను వెనకాలంటారండి. సర్లే కానీ ఇంతకీ వచ్చిన పనేంటి? మేము మీ బ్యాంకులో హౌస్ లోన్ అప్లై చేసి ఆరు నెలలు అయిందండి, ఇప్పటికీ రాలేదు. మీకంటే ముందొచ్చిన మేనేజరు రేపు మాపు అంటూ ఇన్నాళ్ళు తిప్పాడు. మీ చెవిలో మాటేసి పోదామని వచ్చామండి. సార్, ఎలాగైనా మీరు మాకు ఈ పని చేసి పెట్టాలి అంటూ ప్రాధేయపడ్డాడు బబ్బోజీ. ఆనంద్ గారు, లోన్ నా పేరే అప్లై చేశాను. అది కాదమ్మా, ఆరు నెలలు అయిందంటున్నారుగా, మళ్ళీ కొత్తగా లోన్ కోసం అప్లికేషన్ పెట్టుకోండి, నేను చూస్తాను. మేము మీ రుణం ఉంచుకోమండి. ఓకే, అలాగేనమ్మా. వాళ్ళిద్దరూ తృప్తిగా వెళ్ళిపోయారు. సముద్రాన్ని, స్త్రీని ఆశాంతం చూడాలంటే రెండు కళ్ళు చాలవు. ఇంకా చూడాలనిపిస్తుంది. కదల్లేం, అడుగులు బరువుగా పడతాయి. వదిలి వెళ్ళాలంటే అప్పుడే విప్పారిన మల్లెపువ్వులా ఉంది ఆమె అందం. సాయంకాలం కొన్న మల్లెపూలు రాత్రి ఆరు బయట వెన్నెల్లో వదిలేసి ఉంటుంది. అందుకే జడలో తురిమిన మల్లెదండ గుప్పుమనే వాసనతో మత్తెక్కిస్తోంది. ఆమె ముడిచిన కళ్లతో నా కళ్లను గుచ్చుతుంది. ఒళ్ళో కూర్చుని తన కాలివేళ్లు నా వేళ్లను సుతారంగా నిమురుతూ పెనవేసుకుంటున్నాయి. నాలో ఏవో ప్రకంపనలు మొదలయ్యాయి. శంఖంలాంటి మెడను తీసుకొచ్చి నా పెదాలకు ఆంచింది. తర్ఫీదు పొందిన తనువేమో ఏమీ చేయకుండానే అన్నీ చేసేస్తోంది. మనసు ద్వారాలను మన్మథ బాణాలతో తెరుస్తోంది. ఈ సమాగమంలో నా ప్రమేయం ఏమీ లేదు. నాకు భయం ఆవరించింది అన్న సంగతి గ్రహించిందో ఏమో, నుదుటి మీద చెమటను చీరచెంగుతో తుడిచి సుతారంగా ముద్దు పెట్టింది. మీరేం చేస్తున్నారు? ఏం చెప్పారు? మేడం సాయంకాలం నాలుగు గంటల వరకు రాదు, నువ్వు మధ్యాహ్నం లంచ్ బ్రేక్లో స్కూలుకు సెలవు పెట్టి మా ఇంటికి వస్తే మళ్ళీ మూడు గంటలకు వెళ్ళిపోదువు అన్నారు. మరి ఎందుకలా భయపడుతున్నారు? నా భయం ఒకటే. అదే ఏమిటి? అంది పైకి లేచి మోకాళ్ల మీద జారిన చీర సర్దుకుని.
ఆమె పని పూర్తయితే ముందుగా వచ్చేస్తుందేమోనని. మీ భయం పాడుగాను. ఇంత భయం గుండెల్లో పెట్టుకుంటే ఇంక నరాల్లో నీరసం తప్ప సరసమే ఉంటుంది. చాలండి సంబడం. ఐదు నిమిషాల్లో అయిపోయే పనికి ఆదుర్దా ఎక్కువ, ఓపిక తక్కువ అన్నట్టుంది మీ వ్యవహారం అని బుగ్గలు నొక్కుకుంది. మరి నన్నేం చేయమంటారు ఆమని గారు? మీరేం చేయొద్దు గాని ఓ సామెత చెబుతాను వినండి. తిరణాలలో తెంగరోడు తప్పిపోతే ఊర్లో ఏ కొంపలో ఏ ముగ్గులు పెడుతున్నాడో అని ఊరంతా వెతికారట. తెల్లారాక ఆడింట్లో ఆడే గుర్రు పెట్టి నిద్రపోతున్నాడట. అలాగుంది చూస్తే మీ చోద్యం. ఇప్పుడు నేను మీరు కూర్చున్నా నిలబడినా ఏం చేయకపోయినా ఒకటే అర్థం. ఏమిటది అన్నాడు ఆనంద్. ఏమిటా, ఈ సమాజం పలవులు లేని చెట్టుకి చిగురులు పూయిస్తుంది. ఆనంద్ ఇంత భయంలోని నువ్వేం చదువుకున్నావు? ఇప్పుడు ఈ టైంలో నా డిగ్రీలతో మీకు పనేంటండి? అది కాదు. మరేంటి? తెలుగులో చంపకమాల, వర్ణమాల, మత్తేభం, శార్దూలం సొందలు వాడుతూ పలుకుతున్నావుగా, అందుకే డౌట్ వచ్చి అడిగాను. నేను ఆంధ్ర యూనివర్సిటీలో ఎంఏ తెలుగు చేశాను. అయితే నువ్వు బాగా చదువుకున్నావు. అవును, జీవితాన్ని చదువుకున్నాను. స్త్రీవాదాన్ని సమర్థించే రచనలు ఎన్నో చదివాను. ఎలాగో మీరు యుద్ధం విరమించారు కాబట్టి ఆడదాని గురించి ఓ నాలుగు మాటలు చెప్పాలనుంది ఈ సందర్భంలో. ఈ విశ్వంలో నలిగిపోయేవి రెండే రెండు. ఒకటి నీటితో నిత్యం యుద్ధం చేసే సముద్రం, రెండవది నెలకోసారి రక్తస్నానం చేసే అమ్మ. సముద్రంతో అలా యుద్ధం చేసి అలసి తీరం చేరాలనుకుంటుంది. గాలి మేఘం గుండెల్లో తలదాచి నీరై నేల రాలాలనుకుంటుంది. ఆడదంటేనే శతాబ్దాల నాటి కన్నీరు. కనురెప్పల మాటన కోరికలను దాచుకుని జీవితాంతం చిలకని కన్నీటికుండండి. గాలిలో ఎగిరే పక్షికి ఆహారం దొరకకపోతే ఎక్కడైనా వాలి కాస్తంత తింటుంది. ఆడది అలా కాదు, భర్తతోనే జీవితం. అతను మగాడా కాదా అన్నది సమాజానికి అనవసరం. సంపాదన ఉంటే చాలు, వాడు మగమహారాజు. అది కాదండి మగతనం అంటే. ప్రతి వేకువన ఏ ఆడదాని కళ్ళు సంతృప్తితో మెరుస్తాయో అప్పుడు ఎవరూ ఎవరి నుండి ఏదీ కోరుకోరు అంటూ కొంచెం బాధగా ముఖం పెట్టి లేచి కుర్చీలో కూర్చుంది. అతను కిటికీలోంచి బయటికి చూస్తూ వింటున్నాడు. నువ్వేమనుకోనంటే నేను మాట చెప్పనా? పర్వాలేదు చెప్పండి. మనలాంటి వాళ్ళ ఆరోగ్యాన్ని పాడు చేసే అనుభూతుల్ని ఈ రోజుతో వదిలేశాను. ఇతరుల శరీరాలతో కోరుకునే సుఖం ఎప్పటికీ శ్రేయస్కరం కాదని తెలుసుకున్నాను. మనసు కళ్ళెం లేని గుర్రం లాంటిది. దాన్ని నియంత్రించడానికి ప్రయత్నించాలి. కళ్ళెం లేకపోతేనో జూలు మన చేతిలోనే ఉంటుంది. అప్పుడు మనసనే గుర్రం ఎటువైపు పరిగెత్తమంటే అటు పరిగెడుతుంది. ఆకలి, కోరిక మనకంటే ముందే పుట్టేయి. ఆమని, నాది కోరిక, నీది దాహం.
కోరికకు దాహానికి తేడా ఏంటి? కోరిక అంటే కళ్లతో చూసేది, దాహం అంటే శరీరాన్ని కోరుకునేది. చల్లని నీటి కుండ చెంతకు దాహం తీర్చుకోవడానికి వచ్చాను. గ్లాసు ముంచి వేళ్లకు నీళ్లు తగిలేసరికి కుండ భళ్ళున పగిలింది. దాహం ఆవిరైపోయింది నాకిప్పుడు. నాకు సిగరెట్ అలవాటుంది, విత్ your permission అంటూ ఆమె వైపు చూశాడు. నో ప్రాబ్లం సార్, కానివ్వండి. సిగరెట్ ముట్టించి గాలిలోకి వదిలాడు. గది కిటికీ తలుపులు తెరిచాడు. కిటికీ పక్కనే పెద్ద చెట్టు. దానిమీద జంట పక్షులు ముక్కులు పొడుచుకుంటూ చెలిమితో సరసాలాడుతున్నాయి. తల వంచుకుని కూర్చున్న ఆమనిని లేపి చూపించాడు. ఆమె చిన్నగా నవ్వి, నేనిందాక మీతో చెప్పానే, దానికి అర్థం అదే. అది ఉంటే అందరూ కలిసి ఉంటారు. లేనప్పుడు రోజుల్లోనూ నెలల్లోనూ పక్షైనా జంతువైనా మనుషులైనా విడిపోవడం ఖాయం. మనుషుల్లో మనసును వెతుక్కుంటుంది సార్ ఏ ఆడదైనా. అది ఇప్పుడు అందరిలోనూ కరువైంది. యాంత్రిక జీవనంలో పరుగు, ఏ అర్ధరాత్రో అలసటతో ఇంటికి చేరి బెడ్ మీద వాలిపోవడం, తెల్లారాక గుడ్ మార్నింగ్లు పలకరింపులు, కృత్రిమ నవ్వుల మధ్య వేడివేడి కాఫీ తాగుతూ మళ్లీ ఎవరి పనులకు వారు వెళ్ళిపోవడం. ఇదే ఇప్పటి వైవాహిక జీవనం సార్. అసంతృప్తి తెరిచిన తలుపు లాంటిది. అది అవకాశం కోసం చూస్తుంది. తప్పు ఎవరిదీ కాదు. రెండు జీవితాలు ఒకటవుదాం అనుకునేటప్పుడు ఆర్థిక, సామాజిక, శారీరక స్థితిగతులన్నీ సమర్థతతో ఉండాలి. అప్పుడే వివాహ వ్యవస్థ రాణిస్తుంది. నా జీవితాన్ని అందంగా నిర్వచించావు అంటూ సిగరెట్ ఆఖరి పఫ్ పీల్చుకుని కిటికీలో నుంచి విసిరేశాడు. ఆఖరిగా మిమ్మల్ని మాట్లాడగనా సార్? అడుగు అన్నాడు కొంచెం దగ్గుతూ. పొగ గొంతుకు పట్టేసి ఉంటుంది. మంచినీళ్ళు ఇవ్వనా? వద్దొద్దు, చెప్పు. ఇకపై మీరు సిగరెట్ కాలుస్తారా? కాల్చను. నీకు ఇన్ని నీతులు చెప్పి తప్పు చేసే నా మనసుకు ఈ రోజు నుండి పరివర్తన అనే లేపనాన్ని పూతగా పూస్తాను. నవ్వింది, నిండుగా నవ్వింది. ఎందుకంత ఆనందంగా నవ్వుతున్నావు? మీ ఆరోగ్యం పాడు చేసే అనుభూతిని ఈ రోజుతో మీరు వదిలేశారు. చాలా సంతోషం. ఇతరులతో శరీరం కోరుకునే అనుభూతిని కూడా దూరం పెట్టారు. ఇది మరీ సంతోషం. ఇదే సార్ జీవితం. ఈ రెండు అనుభవంలోకి రాకపోతే మనకు తెలియని ఊబులేక కూరుకుపోతాం. చెడు జ్ఞాపకం ముళ్ళు లాంటిది. అది జీవితాంతం బాధిస్తూనే ఉంటుంది. మీరు మన ఈ పరిచయాన్ని మధుర స్మృతిగా మిగిల్చారు సార్. మనిషికి మనసుకు కళ్యాలు అవసరం అంటూ చిరునవ్వుతో మెట్లు దిగి వెళ్ళిపోయింది. ఉదయాన్నే అలసటతో లేచిన ఆమని పక్కనే ఉన్న సెల్ ఫోన్ కేసు చూసింది. బ్యాంక్ లోన్ శాంక్షన్డ్ మెసేజ్ చూసుకుని చిన్నగా నవ్వుకుంది. వాట్సాప్లో మరో మెసేజ్. నిశ్చలమైన సముద్రం తీరం నుండి ఏమీ ఆశించదు, కాసింత చోటు సేదతీరి వెళ్ళిపోవడం తప్ప. గొప్ప మనిషి అనుకుంటూ మళ్లీ మనసారా నవ్వుకుంది ఆమని.
Kathamanjari మీరింతవరకు కళ్ళెం కథ విన్నారు. కలం పొత్తూరు సీతారామరాజు, గళం పప్పు భోగారావు. సర్వే జనాః సుఖినో భవంతు.